టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తిరుపతికి చెందిన ప్రముఖ realtor dollars group of chairman doctor C Divakar Reddy Telugu Desam పార్టీలో చేరారు. నిడదవోలు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో ఉన్న చంద్రబాబు దివాకర్ రెడ్డిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువా వేశారు. చిత్తూరు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా టీడీపీ కూటమి అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలని చంద్రబాబు ఆయనకి సూచించారు. తెలుగుదేశం పార్టీ విధి విధానాలు, చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ల నాయకత్వంలో పనిచేయాలనే ఆలోచనతో టీడీపీలో చేరానని దివాకర్ రెడ్డి తెలిపారు. అనంతరం పలువురు యువత చంద్రబాబు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని, టీడీపీ రాష్ట్ర నేత దశరథ నాయుడు, నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.